ముందుండి మీ అధ్యక్షతన జరిపించమని ప్రార్థన చేస్తున్నాం. చేయండి. సాతాను కలిగించే ప్రతి ఆటంకములను, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును తండ్రి, నీ గొప్ప సమాధానమును, సంతోషమును, ఆదరణను మా అందరిలో నింపి మమ్మలను దీవించమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తానుసారముగా అసోసియేషన్లో బాధ్యత కలిగిన ప్రతి దైవజనుని బట్టి నీకు స్తోత్ర. అప్పగించబడిన పనిని నమ్మకముగా చేయుటకు సహాయం చేయండి. మేమందరం ఏకతాటిగా ఈ అసోసియేషన్ను అనేకులకు నాయన ఆశీర్వాదకరముగా ఉండునట్లు, కొనసాగించినట్లు జ్ఞానమును, కృపను, నీ సన్నిధిని, తోడును ఎల్లప్పుడూ అనుగ్రహించి మమ్మల్ని దీవించు.
మంచిది దేవుని బిడ్డలారా, మన మధ్యలో ఉన్నటువంటి వచ్చి నామమున కోరుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఉన్న వారంతా హల్లెలూయా చెప్దామా? నీతో నా జీవితము సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే అనే పాట. నీతో నా జీవితం ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం జీవితం నా అనుబంధం. చప్పట్లు కొడుచు రాత్రి వేళ పరుద్దాం, ఘనపరుద్దాం. భీకర నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. మార్గముల యందు గ్లోరీ. నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. నీతో సహవాసము కలరాజుడా యేసయ్యా, నీతో నా అనుబంధము మాధుర్యమే. ఆకాశమందుండి ఆశీర్వదించే దేవుడు, అభాగ్యుడైన మనము హెచ్చించే దేవుడు ఈ రాత్రి సమయంలో.
ఆశీర్వదించితివి, అభాగ్యుడనైతి నేను కనికరించబడుతిని. ఆకాశమందుండి నిలుచుటకు, బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీ ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధము మాధుర్యమే. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధము మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం, నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం. దేవునికి మహిమ కలుగును గాక.
మంచిది, చక్కగా యోనాతాన్ పాస్టర్ గారికి వందనాలు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు.
ఇప్పుడు అద్భుతంగా, ఆశ్చర్యకరంగా, ఒకప్పుడు మనల్ని వైఎస్ నగరా పాస్టర్ వాళ్ళు అని దేవుడు ఒక్క నిమిషంలో, ఒక్క నిమిషంలో బూడిద చేసేశాడు. హాలీవుడ్ వాళ్ళ సినిమా వాళ్ళకందరికీ, కానీ దేవుడి దగ్గరికి వచ్చేసరికి 0%, అంటే దేవుడు లేడు అని. అందుకే ఒక దినంలోగా అంటే మొత్తం కాలి బూడిదైపోతుంది. ఇప్పటికీ ఆ కారు చిచ్చుతో తగలబడిపోతుంది. అందుకే దేవుని మరచువా జనులారా, దేవుని మరచువారులారా, మిమ్మలను మర్చిపోతే మిమ్మల్ని చీల్చి వేస్తానంటాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో గడుపుతూ ఆయన నామానికి మహిమకరంగా జీవించాలని ఆ దేవాది దేవుణ్ణి మనము ప్రతి ఒక్కరూ ఈ సహవాసము ఉన్నాం. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి పాల్ జోసెఫ్ అన్నయ్య గారు వచ్చిందిగా కోరుచున్నాను.
గారు, వందనం సుధాకర్ అన్న గారు, 7:30 గంటలకు.
నెరవేరెను నా కోరికలన్నీ. తీరెను నా ఆశలన్నీ.
కోరికలన్నీ. దేవదూతలకు లేని భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించాడు. ఆయన నామాన్ని ప్రకటించడానికి, ఆయన సువార్తను వారసునిగా ఉండాలని నిండా ఆశయ్యా, దివ్యమైన నీ నీ పాదముల కడ ఉండాలని ఆశలన్నీ తీయని హర్షించెను నా దివ్యమైన నీ
గాక, గాక.